South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
Srilakshmi, కళ్ళజోడేదోయ్.
నన్ను అడుగుతారే, వెళ్ళి మీ అమ్మగారిని అడగండి. తల్లి ఎక్కువని పెళ్ళం ఎందుకు పనికిరాదని పెద్ద తీర్పు ఇచ్చారుగా తీర్పు. మీ వ్యవహారాలన్నీ ఆవిడ్ని చూసుకోమనండి. తల్లి దగ్గర తల్లి ఉంచుకుని అన్నం పెట్టించుకుని వెళ్ళండి ఆఫీస్కి. ఎందుకే పూనకం పట్టింది అన్న అలా ఊగిపోతావు, సరిగ్గా కూర్చోలేవు. పెళ్ళం జేబులు చూసి అన్నం పెడుతుందట, తల్లి కడుపు చూసి అన్నం పెడుతుందట. ఓ అబ్బా, దొరగా జేబులన్నీ కన్నాలు, వాటి నిండా బంగారం పోసుకొస్తారని చూస్తుంది భార్య. చెప్తే నీకు కాదు, పెళ్ళానికి స్వార్థం అట. వినవే పిచ్చిమొద్దు, నాలుగేళ్లలో నువ్వు ఎవరికొకటికి పెళ్ళాను అవుతావు. మొగుడికి స్వార్థంతో సేవలు చేస్తున్నట్ట పెళ్ళాం. తన బొట్టు కాటుక తప్ప వేరే సుఖమే కోరుకోదట. వివేకానందుల్లా పెద్ద లెక్చర్ ఒకటి. అబ్బా, తల్లులకే స్వార్థాలు ఉండవండి, పెళ్ళాలకే స్వార్థాలు. ఎందుకే నెత్తిన అలా చేతులు పెట్టుకుంటావు? నాలుగేళ్ళు ఆగు, చివరికి మనకు మిగిల్చేది మొగుళ్ళవే. తీసేయి. పొద్దున్న లేస్తే లక్ష్మీ బ్రష్ ఎక్కడా, లక్ష్మీ పేస్ట్ ఎక్కడా, లక్ష్మీ సబ్బు ఎక్కడా, లక్ష్మీ తుండుగుడ్డ ఎక్కడా అని వెయ్యి పనులు చెప్పి చేయించుకోకపోతే పొద్దు గడవదు. స్వార్థం అట స్వార్థం. ఏ తల్లో వంట చేస్తే ఎడం చేత్తో రాసి పారేసిన నవల్లో రెండు ముక్కలు బట్టి పట్టుంటారు. తల్లికి నిస్వార్థం, భార్యకి స్వార్థం అని చిలక పలుకులు పలికారు.
ఏమోయ్ శ్రీమతి, అష్టోత్తరంతో ఆపుతావా? సహస్రనామం కూడా చేస్తావా? అదేదో కానిచ్చి హారతిచ్చి.
మాట్లాడకండి మీరు, మిమ్మల్ని చూస్తుంటే ఒళ్ళు మండిపోతుంది నాకు. పొగడ్తలకు తల్లి పనులు చేయించుకోవడానికి పెళ్ళావునా? ఎందుకా నవ్వు? పిల్ల ఉంది కాబట్టి ఊరుకుంటున్నాను.
లేకపోతే ఏం చేస్తా?
సునీత, రాముడేడే?
నేను ఇక్కడే ఉన్నానమ్మా.
ఇంత ఆలస్యమైందేమిటి? అమ్మని పడుకోపెట్టి రాద్దేంటి? అమ్మని పడుకోబెట్టింది బుజ్జిబొండ. కట్టు. అదేమిట్రా బోరా ఊతుంటే బొగ్గలు ఉబ్బుతున్నాయి, సరిగా ఊదు.
అత్తయ్య, నిన్నటి రోజున ఆయన భార్య కంటే తల్లే గొప్పదని చెప్పినప్పుడు నేను బాధపడ్డాను. కానీ ఈ రోజు నా పిల్లలకు నేను తల్లినేనని, తల్లిగా మీకందిన గౌరవం నాకు చెందుతుందని ఇప్పుడే తెలుసుకోగలిగాను. అత్తయ్య, మీరు మీ అబ్బాయికే కాదు, ఈ ఇంటంతటికీ తల్లి. అత్తయ్య.
మమ్మీ, డాడీ వచ్చారు, డాడీ వచ్చారు. April fool, April fool, April fool, April fool, mummy April fool, నాన్నమ్మ ఏప్రిల్ ఫూల్.
ఎరా మాధవ్.
కృష్ణ, I'm sorry. బేబీకి పుట్టుకతో ఏర్పడ్డ గుండెలోని బెజ్జం వయసుతో పాటు పెరుగుతుందిరా.
రే, బేబీకి ఏం ప్రమాదం లేదు కదా? నా బేబీకి ఏమైనా జరిగితే?
కృష్ణ, what is this? నువ్వే ఇలా బెంబేలు పడిపోతే ఎలా? ఇంకో ఏడాది గడిచాక ఆపరేట్ చేయొచ్చు, అప్పుడు ఎలాంటి ప్రమాదం ఉండదు. కాకపోతే ఈలోగా ఎలాంటి షాకింగ్ న్యూస్ లేకుండా చూడాలి. అఫ్ కోర్స్ నువ్వు నీ బేబీని ప్రాణంలా చూసుకుంటావు అనుకో.
నాకేమైంది డాక్టర్ అంకుల్?
ఏం లేదమ్మా, భయపడ్డావు కదా, కళ్ళు తిరిగా అంతే. ఇంజక్షన్ చేశాను కదా, now you're all right. Very good.
పదమ్మా. ఏమిటి అలా చూస్తున్నావు?
ఏం లేదు, రేపు ఉదయం ఒకసారి ఇలా రా,
ఎందుకు?
చెబుతానుగా.
సునీత, ఎక్కడికే బయలుదేరా?
కరాటే క్లాస్కి నానమ్మా.
ఆ గరాట ఏదో నేను చూస్తానే.
అక్కడికి నువ్వెందుకు? అక్కడంతా నాలా ప్యాంటు షర్ట్ వేసుకొని ఉంటారు. నువ్వు వాళ్ళతో గొడవ పడ్డావంటే నాకు చిన్నతనంగా ఉంటుంది.
నాకు తెలుసులే, ఆరో క్లాస్ దాకా నేను చదువుకున్నా, నాకు తెలుసు. ఏం మాట్లాడి
మాట్లాడు కదా, మాట్లాడు కదా, అయితేరా.
ఆపావేమిటే?
చిన్న ట్రబుల్ వచ్చింది, రిపేర్ చేయాలి నానమ్మా.
బండికా?
కాదు, వాడి బాడీకి. నువ్వు ఇక్కడే ఉండు.
రాజా, రాజా, ఆగరా, ఆగు. ఒరే, మన సునీతని ఆ దొంగ వెధవలు చూడు ఎలా లాక్కుపోతున్నారు.
లాక్కుతున్నారు.
లాక్కుపోతే నన్నేం చేయమంటావు? పెద్ద వస్తాదలాగా కరాటే నేర్చుకుంటానుగా, రెండు కొట్టి నాలుగు తినమను.
ఒరే, మన ఇంటి పిల్లని ఆ రౌడీ వెధవలు అలా అల్లరి పెడుతుంటే చూస్తూ ఊరుకుంటావట్రా?
ఆ చూస్తూనే ఊరుకుంటా.
వెళ్ళవా?
వెళ్ళను.
వెళ్ళవు?
వెళ్ళను.
పెద్ద కళ్ళజోడు నువ్వు, హీరోలాగా పోజు. వెళతావా మురిగెట్టు కొట్టమంటావా?
ఆగత ఆగ. ఆగండి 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 ఆగండి. ఆడపిల్లని కొట్టడం చాలా సరదాగా ఉంటుంది కదా. నేను ఒకసారి కొట్టా కొట్టా?
మా నాయనే నా బంగారం, సమయానికి హీరోలాగా వచ్చి కాపాడావురా.
పెద్ద గొప్ప ఆయన రమ్మన్నారు మధ్యలో, నేనే వాళ్ళంతా తేల్చుండేదాన్ని.
నేను రావడం ఒక క్షణం వరకు అయితే నీ పని మంగళగిరి అయ్యేది.
నానమ్మ, పిల్లని పేరెంటానికి వచ్చి పెద్ద పోజ్ పెట్టేవాళ్ళంటే నాకు ఒళ్ళు మంట.
చూస్తావత, ప్రమాదం నుంచి తప్పించేందుకు కనీసం thanks అయినా చెప్పకుండా అసలు ఇలాంటి కృతజ్ఞత లేని మనుషులంటే నాకు ఒళ్ళు మంట.
అయితే you shut up.
అయితే you shut up.
Shut up.
Shut up.
Shut up.
Shut up.
చిపా చిపా.
చిచిబా చిచిబా.
రాధా, సునీత, రాధా.
శ్రీలక్ష్మి, కళ్ళజోడేదో.
నన్ను అడుగుతారే, వెళ్ళి మీ అమ్మగారిని అడగండి. తల్లి ఎక్కువని పెళ్ళం ఎందుకు పనికిరాదని పెద్ద తీర్పు ఇచ్చారుగా తీర్పు. మీ వ్యవహారాలన్నీ ఆవిడ్ని చూసుకోమనండి. తల్లి దగ్గర తల్లి ఉంచుకుని అన్నం పెట్టించుకుని వెళ్ళండి ఆఫీస్కి. ఎందుకే పూనకం పట్టింది అన్న అలా ఊగిపోతావు, సరిగ్గా కూర్చోలే. పెళ్ళం జేబులు చూసి అన్నం పెడుతుందట, తల్లి కడుపు చూసి అన్నం పెడుతుందట. ఓ అబ్బా, దొరగా జేబులన్నీ కన్నాలు, వాటి నిండా బంగారం పోసుకొస్తారని చూస్తుంది భార్య. చెప్తే నీకు కాదు, పెళ్ళానికి స్వార్థం అట. వినవే పిచ్చిమొద్దు, నాలుగేళ్లలో నువ్వు ఎవరికొకటికి పెళ్ళాను అవుతావు. మొగుడికి స్వార్థంతో సేవలు చేస్తున్నట్ట పెళ్ళాం. తన బొట్టు కాటుక తప్ప వేరే సుఖమే కోరుకోదట. వివేకానందుల్లా పెద్ద లెక్చర్ ఒకటి. అబ్బా, తల్లులకే స్వార్థాలు ఉండవండి, పెళ్ళాలకే స్వార్థాలు. ఎందుకే నెత్తిన అలా చేతులు పెట్టుకుంటావు? నాలుగేళ్ళు ఆగు, చివరికి మనకు మిగిల్చేది మొగుళ్ళవే. తీసేయి. పొద్దున్న లేస్తే లక్ష్మీ బ్రష్ ఎక్కడా, లక్ష్మీ పేస్ట్ ఎక్కడా, లక్ష్మీ సబ్బు ఎక్కడా, లక్ష్మీ తుండుగుడ్డ ఎక్కడా అని వెయ్యి పనులు చెప్పి చేయించుకోకపోతే పొద్దు గడవదు. స్వార్థం అట స్వార్థం.
ఏ తల్లో వంట చేస్తూ ఎడం చేత్తో రాసి పారేసిన నవల్లో రెండు ముక్కలు బట్టి పట్టుంటారు. తల్లికి నిస్వార్థం, భార్యకి స్వార్థం అని చిలక పలుకులు పలికారు.
ఏమో శ్రీమతి, అష్టోత్తరంతో ఆపుతావా? సహస్రనామం కూడా చేస్తావా? అదేదో కానిచ్చి హారతిచ్చి.
మాట్లాడకండి మీరు, మిమ్మల్ని చూస్తుంటే ఒళ్ళు మండిపోతుంది నాకు. పొగడ్తలకు తల్లి, పనులు చేయించుకోవడానికి పెళ్ళావునా? ఎందుకా నవ్వు? పిల్ల ఉంది కాబట్టి ఊరుకుంటున్నాను.
లేకపోతే ఏం చేస్తా?
సునీత, రాముడేడే?
నేను ఇక్కడే ఉన్నానమ్మా.
ఇంత ఆలస్యమైంది ఏమిటి?
అమ్మని పడుకోపెట్టి రాద్దేంటి?
అమ్మని పడుకోబెట్టింది బుజ్జిబొండ. కట్టు.